పౌర హక్కులను కాపాడే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ చైర్మన్ బంకి వెంకన్న, మల్కాజ్గిరి డీసీపీ పద్మజారెడ్డి అన్నారు. కీసర మండలం ఇందిరా ప్రియదర్శిని కాలనీలో పౌర హక్కుల దినోత్సవ సభను నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పౌర హక్కుల పరిరక్షణ కోసం, పౌర చట్టాలపై అవగాహన కల్పించడం కోసం తరచూ ఇలాంటి సభలు నిర్వహించాలని సూచించారు. ప్రతి మనిషికి కూడు, గూడు, గుడ్డ జీవనోపాధికి అవసరమని, అలాగే ఇల్లు అనేది హైదరాబాద్లో అత్యంత ప్రధానమైన సమస్య అని వారు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో additional DCP Venkataramana, RDO Venkat Upender Reddy, Nagaram municipal chairman Bhaskar Reddy, SC ST commission సభ్యులు Venkateswarlu, Indira Priyadarshini colony founder BJP నాయకులు మర్రి మోహన్ రెడ్డి, శ్రీరాములు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మండలంలో ఏదో ఒక చోట మనం ఈ సివిల్ రైట్స్ డే అనేది జరుపుకుంటాము మంత్ చివరి రోజు. సో అందులో భాగంగా మనకు ఈ కీసర మండలంలో ఈరోజు ఇక్కడ ఈ కాలనీలో మనం నిర్ణయించుకోవడం జరిగింది. అందులో భాగంగా సహజంగానైతే ఒక సివిల్ రైట్స్ డేకు ఆ మండలంలో ఉన్న అధికారులు మాత్రమే వస్తారు. బట్ కానీ మన గౌరవ చైర్మన్ గారు చాలా ఇనిషియేట్ తీసుకొని వారు ఇక్కడికి రావటం జరిగింది. ఇది చాలా శుభ సూచకము. వారి మెయిన్ ఇక్కడ ప్రజలందరికీ న్యాయం చేయాలనే ఒక నిబద్ధతతో ఉండి నేను చూస్తున్నాను. గడిచిన ఒక సంవత్సరం కూడా మనము షామీర్పేటలో కూడా ఇంతకన్నా ఒక పెద్ద మీటింగ్ పెట్టుకున్నాము. అక్కడ కూడా సక్సెస్ఫుల్గా ప్రజల సమస్యలు చాలా వరకు ఉంటే అవి పరిష్కారం కావటం జరిగింది. సివిల్ రైట్స్ డేలో రెండో భాగంగా రెండో రోజుగా ఇక్కడికి రావటం జరిగింది. ఇంకా వేరే కార్యక్రమాలు తీసుకుంటే చాలాసార్లు ఈ జిల్లాను విజిట్ చేయడం జరిగింది. అంటే 33 జిల్లాలు ఉన్నాయి. చైర్మన్ గారు 33 జిల్లాలు తిరగాలి. ఈ జిల్లాకే మనకి ఇంత సమయం కేటాయించడం అనేది మన యొక్క అదృష్టంగా భావించాలి. ఈ జిల్లా ప్రజల అదృష్టం ముఖ్యంగా.
33 జిల్లాలను కవర్ చేసుకుంటూ ఇక్కడ ఎక్కువ సమయం కేటాయించడం అనేది మీ యొక్క అదృష్టమే. సో ముఖ్యంగా మనకి సివిల్ రైట్స్ డే అనేది పౌర హక్కుల దినము. అంటే ప్రజలందరికీ కూడా సమన్యాయం జరగాలనేది మనం ప్రతి నెల పెట్టుకొని, ఇది మెయిన్ ఎక్కడైతే వివక్షకు గురవుతుందో, ఎక్కడైతే అణగారిన వర్గాలు ఉంటాయో, ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, అంటే వివక్ష వివిధ రకాల ఆర్థిక అసమానతలు కానీ, కుల వివక్ష కానీ, ఏదైనా ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించి, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకు సంబంధించింది పిఓ యాక్ట్ ఎలా అమలు చేస్తున్నారు, దాని ద్వారా ఎవరికైనా ప్రయోజనం కలుగుతుందా, ఆ చట్టం ఉండటం వల్ల ప్రజలందరూ సామరస్యంగా జీవిస్తున్నారా, అదేవిధంగా వాళ్ళకి కలిగిన హక్కులన్నీ కూడా సాధించుకుంటున్నారా లేదా అనేది ఇలాంటి సమావేశాలు పెట్టడం ద్వారా ఆ రోజు రివ్యూ చేసుకోవటం అనేది ముఖ్యంగా జరుగుతుంది.
Please like, share and subscribe.